నమస్కారం, NEWS FOCUS channel కి స్వాగతం. నేను మీ స్వాతి. విద్యతో పాటు క్రమశిక్షణ ఇటువంటి సాంప్రదాయ స్కూల్స్ లోనే అలవడుతుందని పలాస ఆర్డీఓ భరత్ నాయక్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాకుళం జిల్లా రామకృష్ణాపురం శ్రీ సత్యసాయి విద్యా విహార్ నందు శుక్రవారం నిర్వహించిన కార్యక్రమానికి పలాస ఆర్డీఓ భరత్ నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్కూల్ విద్యార్థులు కవాతుతో ముఖ్య అతిథిని గౌరవ ఆహ్వానం పలికారు. యోగా టీచర్ విద్యార్థులతో ఆసనాలు చేయించినప్పుడు ఆర్డీఓ కూడా ఆసనాలు వేసి విద్యార్థులలో నూతన ఉత్సాహాన్ని నింపారు. విద్యార్థులు వేసిన ఆసనాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించిన భరత్ నాయక్ తన గత స్మృతులను పంచుకున్నారు.
ఈరోజు I feel very blessed
విద్యార్థి దశ నుండి అనంతపురంలో Sathya Sai బాబా గారి గురించి వినని రోజంటూ లేదని, నేడు ప్రపంచవ్యాప్తంగా సత్యసాయి సేవా సంస్థల సేవలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉందని అన్నారు.
after long time ఇలాంటి పండగ వాతావరణం చూడడం జరుగుతుంది. నమస్కారం. ఈరోజు I feel very blessed after long time ఇలాంటి పండగ వాతావరణం చూడడం జరుగుతుంది. ఎందుకంటే నేను అనంతపూర్ జిల్లాలో చదివేటప్పుడు కానీ, తర్వాత మెడిసిన్ చేసేటప్పుడు కానీ ఇలాంటి వాతావరణం ప్రతిరోజు ఉండేది జిల్లాలో. ప్రతిరోజు జిల్లా పేపర్లో పుట్టపర్తిలో ఏదో ఫంక్షన్, ఏదో ఒకేషన్, ఎవరో ఒక గొప్ప వ్యక్తి రావడం, ఆ ఫోటోలు అవన్నీ చూసినప్పుడు అది తెలియని ప్రశాంతి నిలయం యొక్క ఫొటోస్ అవన్నీ చూసినప్పుడు అదొక పులికింత, ఒళ్ళంతా ఒక పులికింతలాగా ఉంటుంది అనమాట. కానీ నాకు ఇక్కడ సంతోషంగా అనిపించేది ఏంటంటే అది మా జిల్లా వరకు కాకుండా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా సాయి సేవా సంస్థ వారి యొక్క మంచి పని, బాబా గారి మంచి పని. నాకు కలిగిన అదృష్టం ఏంటంటే బాబా గారిని ఒక మూడు నాలుగు సార్లు లైవ్లో చూడడం జరిగింది. జస్ట్ దగ్గర నుంచి చదువుకునేటప్పుడు ఒకసారి అలాగా మధ్య మధ్యలో వివిధ ప్రొసీజర్లు. ఈరోజు I feel again blessed. ఈరోజు మన కరస్పాండెంట్ గారు, ప్రిన్సిపాల్ మేడం గారు వీళ్ళు అందరూ వచ్చి సార్ ఇలాగా రావాలి అంటే felt very happy. I'm feeling as in my home district as Sathya Sai వారు పిలిచారు. ఎందుకంటే అది from my childhood I also tried మీలాగా ఇలాంటి స్కూల్లో చేద్దామని ఎగ్జామ్ రాశాను, అవ్వలేదు అప్పుడు. You are very blessed. ఎందుకంటే ఇలాంటి స్కూల్లో చదువుతో పాటు ఒక డిసిప్లిన్, ఒక ఫ్యూచర్కి ఎంత ఎదిగినా మనం ఒదిగుండాలని చెప్పి పెద్దలు అంటారు కదా, అలాంటి పద్ధతి, అలాంటి డిసిప్లిన్ అనేది అలాంటి ఇలాంటి సాంప్రదాయమైన స్కూల్స్లో చదివినప్పుడే వస్తుంది. మనకు చదువుతో పాటు సంస్కారం అనేది చాలా ఇంపార్టెంట్. అది ప్రజెంట్ జనరేషన్లో we are missing it, but you are all blessed. ఎందుకంటే I'm seeing from the morning the discipline, the punctuality, the way of life. ఎందుకంటే ఇదే మనకు కోర్టులో మనం చెప్పినట్టు మామూలుగా what we think we must practice, what we practice it will become our character. ఎందుకంటే క్యారెక్టర్ is very important. కాబట్టి I once again congratulate all the students, all the teachers for being the part of Sathya Sai institutions. As part of today program yoga, already dignitaries అని చెప్పారు, yoga is not a exercise, it's way of life. ఒకరోజు చేయడం కాదు. నేను లాస్ట్ టైం చేసింది ఎప్పుడంటే, to be frank, police training కాలేజ్లో మాకు వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ ఉండేది మార్నింగ్ యోగా. దాని తర్వాత ఈ బిజీ లైఫ్లో మిస్ అయిపోయింది. అందుకే సార్ వెంటనే యోగా అనేసరికి, యోగా ఇలా వచ్చేసరికి మార్నింగ్ మార్నింగ్ లేవడం కూడా చాలా రోజులు అయిపోయింది. లేట్ నైట్స్ ట్వెల్వ్ వన్ అయిపోతుంది, మార్నింగ్ సెవెన్ ఎయిట్ నైన్ అయిపోతుంది లేవడం. మొన్నంత ఎలక్షన్స్ జరిగాయి కాబట్టి అవన్నీ మిస్ అయిపోయాయి. నేను ఈరోజు ఇక్కడ రావడం కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక లైఫ్ ఒక స్ట్రీమ్ లైన్ చేయాలి, ఒక డిసిప్లిన్ రావాలి, అది ఈ రోజుతో ఇలాంటి అకేషన్ నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి రావడం జరిగింది. ఎందుకంటే it's a unity of body, mind and soul yoga అనేది. ప్రజెంట్ వే ఆఫ్ లైఫ్లో we are facing lot of stressful diseases. Heart disease కావచ్చు, లేకుంటే బ్రెయిన్ డిసీజ్ కావచ్చు, ఒబెసిటీ కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, షుగర్ డిసీజ్ కావచ్చు, anything, lack of physical activity. ఇటువంటి ప్రోగ్రామ్స్ రెగ్యులర్గా కండక్ట్ చేయడం వల్ల మైండ్, బాడీ అన్నీ యాక్టివ్ అవుతాయి. ప్రజెంట్ మీరందరూ ఇంకా స్కూలింగ్లో ఉన్నారు కాబట్టి ఆ ఎగ్జామ్ స్ట్రెస్ అవన్నీ ఉంటాయి, అవన్నీ రిలీఫ్ అవుతాయి. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్, పైగా ఇందాకే చూశాను మన విద్యార్థులందరూ నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్లో పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఎడ్యుకేషనే కాదు, మనకి ఎక్స్ట్రా కరికులం కూడా ఇంపార్టెంట్ అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి I wish every student to become very success, prosperous in the future endeavour. దానికి సత్యసాయి ఇన్స్టిట్యూషన్ అనేది it will be పాత్ మీకు ఖచ్చితంగా అది ఖచ్చితంగా మీరు మీరు చె- నమ్ముతారో లేదో కానీ నేను చదివేటప్పుడు కూడా మా మెడికల్ కాలేజీలో five students from the institution only మెడిసిన్లో. ఇంకా వేరే వేరే ఇన్స్టిట్యూషన్స్, ఐఐటీస్ కావచ్చు, ఇలాంటి కాంపిటీస్, ఇలాంటి స్టూడెంట్సే ఉన్నారు. ఎందుకంటే the discipline ఆ చిన్నప్పుడే ఆ బీజం పడినప్పుడు పడింది కాబట్టి వాళ్ళు వాళ్ళు ఇప్పటికీ మేము కాలేజీలో కూడా చదివేటప్పుడు కూడా చూసేవాళ్ళు అనమాట. వాళ్ళు వర్క్ ఉన్నా లేకపోయినా కానీ మార్నింగ్ లేవడం, వాళ్ళ రొటీన్ వాళ్ళు చేసుకోవడం. ఎందుకంటే అది బ్లడ్లో వెళ్ళిపోతుంది అది, ఆ డిసిప్లిన్ అనేది మనకి. కాబట్టి వన్స్ అగైన్ మీరందరూ వెరీ అదృ మీరందరూ చాలా అదృష్టవంతులు. ఇది మీకే కాదు, భవిష్యత్ తరాలకి, మీ పిల్లలకి కావచ్చు, ఎవరికైనా కావచ్చు, it will be path finding. Youth అనేది నేషన్కి చాలా ఎనర్జీ కాబట్టి, ఫ్యూచర్ అంతా యూత్దే కాబట్టి I wish you all the best, all the very success. Thank you, thank you for all for inviting me as a guest for this precious and auspicious. Thank you very much.
కార్యక్రమంలో school correspondent Malla Rameswararao, principal Preethi Chowdary, vice president Talasu Srinu, green army అధ్యక్షుడు గోపాల్, yoga master Sindiri Srinu, school P E T Kiran Kumar Reddy, drill master Devaraju, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.